నేను నిన్న గాంధీ భవన్లో మాట్లాడేటప్పుడు మరి KTR గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ KTR విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ, ఈ దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
Welcome to Fair Media. గత 4 రోజుల నుండి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మీడియాలో మరియు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అంశాల్లో ప్రప్రథమంగా చెప్పుకోవాల్సింది కొండా సురేఖ మీద KTR చేసినటువంటి ట్రోలింగ్, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి ట్రోలింగ్ వల్ల రాష్ట్ర మంత్రి బాగా ఆవేదన చెంది ప్రెస్ మీట్లో ఏడుస్తూ కన్నీళ్లు పెట్టడం జరిగింది. ఈ కన్నీళ్లు పెట్టినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని రఘునందన్ రావు గురించి చెప్పాలనుకుంటే అతను బీజేపీలో ఉన్నా కూడా బెగార్ పార్టీలో ఉన్నటువంటి మంచి వ్యక్తులలో రఘునందన్ రావు ఒకరు. కాకపోతే బీజేపీ పార్టీలో ఉన్నందువలన వ్యక్తిగతంగా కూడా అతను పార్టీ పరంగా ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఒక క్యారెక్టర్ గల మనుషులు రఘునందన్ రావు ఒకరిగా తెలంగాణ రాష్ట్రంలో సుపరిచితుడైనప్పుడు ఈ షాదీ ముబారక్కు సంబంధించినటువంటి చెక్కుల పంపిణీలో వీళ్ళు ఒక పట్టు వస్త్రాన్ని కానుకగా ఇచ్చిన దాన్ని ట్రోల్ చేసి చేయడము అంటే, ఇది ట్రోల్ చేసినటువంటి ట్వీట్ కానీ సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేసినటువంటి కానీ ప్రస్తుతానికి అయితే కనబడటం లేదు. కాకపోతే ఆ ఫొటోస్ మాత్రం కనబడుతున్నవి. రఘునందన్ రావు అయితే అక్క అసలు ఇది పొరపాటు జరిగింది, వాళ్ళను ఎంత వాళ్ళైనా కూడా వదిలిపెట్టద్దు, వాళ్ళను బుక్ చేద్దామని చెప్పడం వరకు బాగానే ఉంది. కానీ మంత్రి ఒక స్త్రీ ఒక పూట రెండు ఒక రోజు మొత్తం అన్నం తినకుండా ప్రెస్ ముందు కన్నీళ్లు పెట్టుకోవడం అంటే వాస్తవంగా కూడా అది అందరికీ బాధాకరమే, బాధ కలిగించినటువంటి అంశమే. ఇందుకు కారణమైనటువంటి వాళ్ళు మరి ఒక ఆడపిల్లను, ఒక మంత్రిని బాధ పెట్టినందుకు తాను ముందుకు వచ్చి ఇది మా వల్ల జరిగినటువంటి పొరపాటే, మిమ్మల్ని ఉద్దేశించి చేసింది కాదు, ఇది కాకతాళీయంగా జోక్ కోసమో ట్రోలింగ్ కోసమో పెట్టింది, ఎవరో పెట్టిన వాళ్ళు మా వాళ్ళే పెట్టారు అని KTR కనుక ముందుకు వచ్చి చెప్పినట్లయితే ఈ సమస్యకు పరిష్కారం దొరికేది. కానీ అంతటితో ఆగకుండా ఇది ఇప్పటి వరకు కూడా వాటిపై సినీ ప్రముఖులందరూ రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళందరూ కూడా వాటిపై తమ అభిప్రాయాలను చెప్తున్నారు. చిట్ట చివరికి చిరంజీవి కూడా ఈ రాజకీయాల గురించి మాట్లాడేంత, మంత్రి గురించి చెప్పేవాడంత రాజకీయాలు అతనికి ఉన్నట్టు అతను చెప్పడం అనేది కూడా జరిగిపోయింది, రామ్ గోపాల్ వర్మతో సహా. చివరికి వరంగల్కు చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా దాంట్లో మాట్లాడడం జరిగింది. నాగ చైతన్యకు సంబంధించి, సామంతకు సంబంధించినటువంటి విషయంలో జరుగుతున్నటువంటి రగడ రచ్చను దృష్టిలో పెట్టుకొని మంత్రి కొండా సురేఖనే మళ్ళీ కూడా అటువంటి సామంత కుటుంబం మీద నోరు జారడం జరిగింది. కాబట్టి ఇది ఆవేశంతో మాట్లాడాను, బాధతో మాట్లాడాను, కాబట్టి విత్డ్రా చేసుకుంటున్నాను అని కూడా చెప్పడం జరిగింది. At the same time Nagarjuna Vizag లో ఉండి నేను వచ్చిన తర్వాత లీగల్ నోటీస్ ఇస్తాను, లీగల్ నోటీస్ పంపిస్తాను కొండా సురేఖకు అని చెప్పడం జరిగింది. మరియు సమంత కూడా తాను వ్యక్తిగతంగా తన భర్తతోటి, మాజీ భర్తతోటి విడాకులు తీసుకొని, విడాకులు తీసుకోవడానికి వ్యక్తిగతమైనటువంటి కారణాలే కానీ మంత్రి చెప్పినటువంటి కారణాలు కావని ఆమె కూడా మామూలుగానే తన రెస్పాన్స్ను ఇవ్వడం జరిగింది. ఆ రెస్పాన్స్ ఇచ్చినటువంటి దాని మీద కూడా ఎవరికి ఆపేక్షణ లేదు, ఆక్షేపణ కూడా లేదు. కాకపోతే ఈ యొక్క రాజకీయాల్లో ఇమిడి ఉన్నటువంటి అంశంలో ఒక విషయాన్ని మాత్రం బయట చెప్పుకోవాల్సి వస్తున్నది. నాగార్జున కన్వెన్షన్ కూల్చివేత అనేది కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, KTR పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూల్చివేత జరగలేదు. మొన్న ఆగస్టు నెలలో మాత్రమే నాగార్జున కన్వెన్షన్ కూల్చివేత జరిగినది. ఒకవేళ ఈ మూసీ గురించి కానీ లేకుంటే హైడ్రా గురించి కానీ కేసీఆర్ గతంలో మూసీ నదిని ఆక్యుపై చేసుకొని ఇళ్ల నిర్మాణాలు, చెరువులను కబ్జా చేసుకున్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ అతను చెప్పినటువంటి విషయం కూడా ఇప్పటికీ ఉంది. అసెంబ్లీకి పోవాలంటే నడుము లోతు దాకా, కాళ్ళ మోకాళ్ళ లోతు దాకా హైదరాబాద్ మొత్తం తిరగవలసి వస్తున్నది, కొంచెం వాన పడితే అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఒక తీరుగా, అధికారం పోయిన తర్వాత ఒక తీరుగా వ్యవహరించడం అనేది అది బీఆర్ఎస్ పార్టీకి అర్థం అవుతలేదు. కానీ తాము ఇప్పటికీ కూడా మంత్రులుగానే ఉన్నాము, మాకు అధికారం ఉంది అనుకోని ట్వీట్లు రోజుకు యావరేజ్లో చూస్తే కేటీ రామారావు అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి ట్వీట్లు ఇస్తే డిఐజీ, ఎస్పీ లెవెల్ మన ఆఫీసర్స్ కూడా ఆయన ట్వీట్కు జవాబు చెప్పి ఆయన ఎవరికైతే ట్వీట్ చేస్తారో వాళ్ళకి పోయి కలిసి వాళ్ళని తీసుకొచ్చి ప్రవేశపెట్టేటువంటి పవర్ను అంత ఆయన అనుభవించిన సందర్భంలో ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది అని అనుకోవడం ఒక భ్రమ మాత్రమేగా ఉంటుంది. కానీ వాస్తవంగా చెప్పాలి అనుకుంటే KTRకు ఉన్నటువంటి రాజకీయ పరిణామము, రాజకీయ అవగాహన, ఈ రాజకీయాలు అతను నేర్చుకున్నటువంటి కనుక విషయమే చూస్తే కొండా సురేఖకి కానీ కొండా మురళీధర్ రావు విషయాలకే వస్తే కానీ మొదటి నుండి 30 సంవత్సరాల నుండి రాజకీయాలలో ఉన్నటువంటి వాళ్ళు నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చి తండ్రి అధికారంలోకి వచ్చి మంత్రి అయిన తర్వాత ఇప్పుడు అధికారం పోయింది కాబట్టి ఏమి చేయాలో దిక్కు తోచని పరిస్థితులలో ఉండి ఈ ట్వీట్ల మీద ట్వీట్లు, ట్వీట్ల మీద ట్వీట్లు, రోజుకు 10-15 ట్వీట్లు KTR అకౌంట్ కనుక చూసినట్లయితే అన్ని ట్వీట్లు చేసుకుంటా కూర్చోవడం అనేది అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఆ విషయానికి కనుక చెప్పాలి అనుకుంటే పని పాట లేదు కాబట్టి పని పాట లేనటువంటి బ్యాచే, పని పాట లేకుండా ఉన్నోళ్ళే పని చేసుకున్నటువంటి వాళ్ళు, పని చేస్తున్నటువంటి మంత్రుల మీద, ప్రభుత్వం మీద ఈ ట్వీట్లు చేసుకుంటా తిరుగుడే తప్ప వేరేది కాంక్రీట్గా చెప్పి ప్రభుత్వంతో అంటే మంచి విమర్శ చేయడం అనేది KTRకు ఇంతవరకు అయితే అది జరిగినట్టు కనబడతలేదు. కేవలం ఒకే ఒక అంశంలో మాత్రమే జరుగుతుంది. ఈ మూసీ బాధితులకు సంబంధించినటువంటి వాళ్ళు ఇండ్ల కూల్చివేత జరుగుతుంటే నూతనంగా కట్టి ఉన్నటువంటి ఇండ్లలోకి డబుల్ బెడ్రూమ్ హౌజులలోకి పంపించవచ్చు కదా అంటే వాస్తవంగా కూడా ఆ సూచనను, సలహాను రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాటించింది. కనుకనే ఈ రివర్ లోపల ఇండ్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, హైదరాబాద్లో నష్టపోతున్నటువంటి వాళ్ళకు కూడా ఆల్టర్నేటివ్గా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి కూడా పంపడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వము అది దానికి సంబంధించిన జీవోస్ కూడా జారీ చేయడం జరిగింది. అంటే ఇక్కడ జరిగినటువంటి ఇన్ని విపరీతమైనటువంటి పరిణామాలలో చూసేటువంటి వాళ్లకు, ప్రజలకు కాస్త ఎంటర్టైన్మెంట్ గానే ఉన్నా కూడా ఒక మంత్రిగా కన్నీళ్లు పెట్టుకోవడం సరైనది కాదు. KTR ఇప్పటికైనా కూడా ఒకవేళ వాళ్ళ టీఆర్ఎస్ బ్యాచ్ తో కానీ అతని యొక్క కాంటాక్ట్స్ లో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో అతనికి తెలిసినట్లయితే ఆ ట్వీట్ కు ఇప్పటికైనా కూడా సారీ చెప్తే ఆ సమస్య సద్దుమణిగిపోతుంది. ఎందుకంటే ఒక మంత్రిగా ఉండి కూడా సమంత కుటుంబం మీద ఇది నేను ఆవేదనతోటి నోరు జారారని తాను ఆ మాటల్ని విత్డ్రా చేసుకుంటున్నానని ఒక మంత్రిగా చెప్పడం మాత్రం ఇది మంచి పరిణామంగానే ఇది తెలంగాణలో కనబడుతున్నది. నీట్ రాజకీయాలు చేయాలనుకున్నా కూడా, సీరియస్ రాజకీయాలు చేయాలనుకుంటే కూడా దానికి కొండ యొక్క కుటుంబము ఇక్కడ వరంగల్కు చెందినటువంటి వాళ్ళ గురించి అవగాహన మాత్రం పూర్తిగానే ఉంది. అవగాహన లేకుండా మాత్రం ఇక్కడ ఎవరు లేరు. కాకపోతే KTRకే రాజకీయ అవగాహన పూర్తి స్థాయిలో లేదు అని చెప్పడానికి ఒకే ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తాను. ఇవాళ చేసినటువంటి ట్వీట్ గురించి చెప్పాలి అనుకుంటే, ఇవాళ చేసిన ట్వీట్ KTR ఏంటి ట్వీట్ ఇది మీరు ఒక్కసారి దయచేసి చూడండి. మూసి మురికి అంతా వారి నోట్లోనే, ఇంకా శుద్ధి ఎందుకు, 1.5 లక్షల కోట్ల ఖర్చు ఎందుకు అని ఇది KTR tweet చేస్తూ తన ట్విట్టర్లో ఇది ట్వీట్ చేశాడు. ఎందుకు ట్వీట్ చేశాడు అంటే ఇతనికి ఉన్నటువంటి ట్విట్టర్ అకౌంట్లో 5.5 మిలియన్ మంది ఉన్నారు కాబట్టి, చూస్తున్నారు కాబట్టి అనుకుంటున్నాడు. కానీ ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది చూడడం లేదు అనే విషయానికి వస్తే ఈ మూసి మురికి అంతా వారి నోట్లోనే అన్నది ఏ భాషకు సంబంధించింది? ఇది ఎలాంటి భాష? ఇది ఏ రకమైనటువంటి రాజకీయాలకు ఇది ప్రాతిపదిక అవుతుంది? ఇది వివరంగా చెప్పాల్సినటువంటి అవసరము కూడా మాజీ మున్సిపల్ శాఖ మంత్రికే ఉంది. ఇందులో కూడా నిగూఢంగా దాగి ఉన్నటువంటి అంశం ఏంటంటే మంత్రి కొండా సురేఖ లేవనెత్తినటువంటి అంశము నాగార్జున కాన్వెన్షన్ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూల్చివేయలేదు అంటే తాను మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి అప్పుడు కూల్చివేయడం జరగలేదు. కాబట్టి రామ్ గోపాల్ వర్మ చెప్పినటువంటి మాట ప్రకారంగానే అయితే నాగార్జున కుటుంబంలో ఉన్నటువంటి సామంత కరెక్ట్ గానే ఉన్నది. ఆ కరెక్ట్ గా ఉన్నట్లుగానే కొండా సురేఖ మాట్లాడడం కూడా కరెక్టే అని రామ్ గోపాల్ వర్మ అతను చెప్పడం అనేది కూడా కొంతవరకు సహేతుకంగానే కనబడినా ఈ చిరంజీవి మాట్లాడిన దాంట్లో కానీ నాగార్జున మాట్లాడవలసినటువంటి దాంట్లో కానీ చెప్పవలసిన దాంట్లో కానీ ఏ మాత్రం క్లారిటీ లేదు. అనగా నాగార్జున కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వము కానీ KTR municipal శాఖలో ఉన్నట్టు కానీ దాన్ని ఎందుకు అప్పుడు కూల్చివేయలేదు అనే విషయం ఖచ్చితమైనటువంటి డౌట్స్ వస్తున్నాయి. ఆ డౌట్స్ ప్రకారంగానే మాట్లాడాలి అనుకుంటే ఇది సినీ రంగానికి అయితే కాస్టింగ్ కోచ్గా చెప్పుకోవచ్చు, లేకుంటే రాజకీయ రంగానికి చెప్పుకున్నట్లయితే మరి క్విడ్ ప్రో కో అని కూడా చెప్పుకోవచ్చు మనం. మరి ఆ రకమైనటువంటి సందర్భాలలో కొండా సురేఖ చెప్పినటువంటి మాటకు ఆ తప్పు ఎక్కడ కనబడుతుంది? ఒకవేళ అప్పుడే గనక కూల్చివేసినట్లయితే కొండా సురేఖ మాట్లాడినటువంటి మాట తప్పు అవుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సరం ఆగస్టు నెలలో నాగార్జున కన్వెన్షన్ను కూల్చివేయడం జరిగింది అంటే అప్పుడు కూల్చివేతకు ఎందుకు సిద్ధపడలేదు? ఆలోచన కేసీఆర్ మెదడులో వచ్చినా కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి, ఇంప్లిమెంట్ చేసి నాగార్జున కన్వెన్షన్ లాంటి అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి ఎందుకు ముందుకు రాలేదు? ఇప్పుడు ఈ మూసీ నది రివర్ ఫ్రంట్ లో ఉన్నటువంటి వాళ్ళ బాధితులను కానీ లేకుంటే ఈ హైడ్రా వాళ్ళ బాధితులైనా కానీ దాన్ని వ్యతిరేకించడము ఒకటే రాజకీయమైందే గనక అయితే, ఇది రాజకీయంగా చేసినంత మాత్రాన, రాజకీయం చేసినంత అనుకున్నంత సులువుగా గనక ప్రజల్ని ఇక్కడ మభ్యపెట్టి వాళ్లకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారు చేస్తే ఇప్పుడు ఉన్న పళంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమైనా కూలిపోయి ఇప్పుడు అర్జెంటుగా KTR ఏమైనా ముఖ్యమంత్రి కాగలుగుతాడా? ఇది ఆలోచించవలసినటువంటి ప్రశ్న. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము KTR ఉన్నప్పుడు లేదా కేసీఆర్ ఉన్నప్పుడు 2019లో కానీ 2014లో కానీ కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా వాళ్ళ పార్టీలోకి చేర్చుకొని వాళ్ళ పార్టీలో ఉంచుకొని కాంగ్రెస్ టికెట్ మీద గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలను వాళ్ళ టీఆర్ఎస్లో కలుపుకొని మళ్ళీ టికెట్లు ఇచ్చుకొని చేసుకున్నప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు వ్యవహరిస్తున్నట్టుగా, టీఆర్ఎస్ వ్యవహరిస్తున్నట్టుగా కానీ KTR మాట్లాడుతున్నటువంటి పద్ధతిలో కానీ వాళ్ళు చేసినారా? ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే నిన్న మొన్న రాజకీయాలకు వచ్చి ప్రజలు అంటే ఏంటిది అనే విషయానికి వస్తే డబ్బులు ఉన్నాయి అన్నప్పుడు ప్రజలకు ఏదో 500 1000 రూపాయలు ఇస్తే వాళ్ళకు తెలివితేటలు లేనోళ్ళుగా అని అనుకోవడం మూలానే ఓడగొట్టి మూలకు కూర్చుండబెడితే ఈ ట్వీట్ల రాజకీయాలు చేసి ట్విట్టర్ వారియర్గా పేరు సంపాదించుకుంటే ప్రజలలో ఓట్లు కానీ ప్రజలలో మంచి అభిప్రాయం కానీ KTR కు రాదు, రా నేరదు కూడా. ఎందుకనంటే కేసీఆర్ ముఖ్యమంత్రి కావడానికి ఎంతో కష్టపడాల్సి వచ్చినప్పుడు ఎంతో మంది అతనికి సహకరించిన తరువాతనే అంత పెద్ద ఉద్యోగము చేసినందుకు అతని మీద కాస్త గౌరవం ఉన్నప్పటికీ కూడా అతను చేసినటువంటి పనులను లాస్ట్కు అతనికి ప్రభుత్వానికి వచ్చినటువంటి అహంకారం వల్ల అతని కుటుంబం మాత్రమే రాజకీయాల్లో ఉండాలి, రాజకీయాలు చేయాలి, రాజకీయ ప్రయోజనాలు చేయాలి, ఎవరు కూడా మాట్లాడవద్దు, ఎవరు కూడా మాట్లాడడానికి వీల్లేదు అని వ్యవహరించడం మూలనే చిట్ట చివరికి చిన్న బహిరంగ సభలకు కూడా అనుమతులు ఇవ్వకుండా కోర్టు దగ్గర ఉన్నటువంటి ఆ ధర్నా సెంటర్ను కూడా ఎత్తిపారేసి ఎవరు అవసరం లేదనుకున్నప్పుడు నీ ఇష్టారాజ్యంగా ప్రవర్తించినప్పుడు ప్రజలు మీకంటే తెలివిగల వాళ్లే. ఈ ప్రజలలో గనక రాజకీయ చైతన్యాన్ని గనక కూర్చుండబెడితే ఈ వరంగల్లో మా దగ్గర మా గల్లీలో ఉన్నటువంటి ఒక చిన్నపాటి రాజకీయ గల్లీ నాయకుడిని కూర్చుండబెట్టినా కూడా KTR ఉన్నటువంటి రాజకీయ అవగాహన ఆ స్థాయి కంటే మించి పోదు అనుకోండి.
చెప్పవలసి వస్తున్నది. కాకపోతే డబ్బు ఉన్నది, అధికారం ఉన్నది, ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఇక్కడ అతని మాటలు చెల్లుబాటు అవుతాయి తప్ప అతను వ్యవహరించేటువంటి తీరు కానీ ఇవాళ పెట్టినటువంటి ట్విట్టర్ అకౌంట్లో కానీ కనుక నిలబడాలి అనుకుంటే అందుకు సంబంధించినటువంటి రెండవ అంశం కూడా చెప్పాల్సి వస్తున్నది. KTR కు సంబంధించి కొండా సురేఖకు లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఓకే, కొండా సురేఖకు లీగల్ నోటీసు ఇస్తే దానికి జవాబుగా చట్టబద్ధంగానే ఎదుర్కొంటాను అని మంత్రి కొండా సురేఖ ఇవాళ కూడా తాను చెప్పడం జరిగింది. మరి కొండా సురేఖ వాళ్ళు ఈ లీగల్ నోటీసు వాళ్ళు దానికే భయపడతారా? లీగల్ నోటీసుకే భయపడేటువంటి వాళ్ళైతే ఈ 30 సంవత్సరాల రాజకీయంలో KTR లాంటి వాళ్ళను ఎంతమంది ఇది చూడలేదు. చివరికి చిట్ట చివరికి పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో కూడా ఈ యొక్క కొండా సురేఖ వాళ్ళను లేకుండా చేసినా కూడా మళ్ళీ వాళ్ళు వేరే పార్టీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలిచి ప్రభుత్వంలో అధికారంలో వచ్చింది కాబట్టి మంత్రి కాగలిగినారు తప్ప మీరు అణగదొక్కాలనుకున్నటువంటి పద్ధతిలో మాత్రం మీరు అణగదొక్కలేకపోయారు. రాష్ట్ర ప్రజలే చైతన్యవంతులు ఈ బీఆర్ఎస్ పార్టీనే పక్కకు పెట్టేశారు. పక్కకు పెట్టిన తర్వాత కూడా మీకు సోయి లేదు. కనీసం 5 సంవత్సరాలు పరిపాలించడానికి తెలంగాణ ప్రజలు అధికారం ఇచ్చిన అనేటువంటి ఇంగిత జ్ఞానము లేకుండా రోజుకు 10-15 ట్వీట్లు చేయడం, లేకుంటే పని ఉన్న కాడ కూర్చొని ట్వీట్లు చేస్తేనే 5 మిలియన్ల మంది ఉన్నారు కాబట్టి ఇక పోయి రోడ్ల మీద నిలబడి ధర్నాలు చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ స్తంభింపజేసి రాజీనామా చేయించి వస్తారనుకుంటున్నారా? కాదు, ఇది ప్రజలకు సంబంధించినటువంటి అంశాలుగానే చూడాల్సిందే కానీ టైం పాస్గా చూసేటువంటి కాలంలోనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లు అర్జెంటుగా ఏమీ వచ్చేటివి లేవు. ఒకవేళ ఎలక్షన్లే వచ్చిన మున్సిపాలిటీ ఎలక్షన్లే మళ్ళా అది ఆ మున్సిపల్ లెవెల్గానే నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఇక్కడ పనికొచ్చేటువంటిది ఏమీ లేదు. ఇంకొక రెండవ అంశం చెప్పాలి అనుకుంటే ఈ జనని అసోసియేట్స్ ద్వారా పంపించినటువంటి లీగల్ నోటీసులో వివరాలు తాను ఇచ్చినటువంటి defamation, criminal defamation suit file చేసిన తర్వాత అందులో కూడా చెప్పవలసినటువంటి అంశాలు ఖచ్చితంగా చెప్పవలసింది ఉండదు. KTR కు ఉన్నటువంటి పరువు ఎంతకున్నది, ఎన్ని కోట్లకు ఈ పరువు నష్టం దావా వేయడం జరుగుతుందో కూడా కేసు కనుక ఫైల్ చేస్తే అవుతుంది. ఈ నోటీస్ ఇచ్చినటువంటి దాంట్లో 24 అవర్స్ మాత్రమే టైం ఇస్తున్నట్టు ఈ అడ్వకేట్ పివి జనని అసోసియేట్స్ వాళ్ళు తన నోటీసులో చెప్పడం జరిగింది. కనుక అది మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ అనే దానికి సంబంధించి లీగల్ గా వాళ్ళు చూసుకోగలరు, చూసుకుంటారు కూడా. కానీ ఇక్కడ ట్వీట్ చేసినటువంటి విషయం కూడా ఇక్కడ ఇంకా ఉంది.
శుద్ధి ఎందుకు 1.5 లక్షల కోట్ల ఖర్చు ఎందుకు అంటారు? మూసీ నదికి 1.5 లక్షల కోట్ల ఖర్చు అంటే ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి విషయము ఒకటి కామన్ సెన్స్ కు సంబంధించినటువంటి విషయంగానే చెప్తున్నాము. కామన్ సెన్స్ విషయము అంటే తెలంగాణ బడ్జెట్ ఎంత? 2,00,091 కోటి. ఈ 2,00,091 కోటిలో 1,50,00,000 రూపాయలు గనక అంటే 1,00,50,000 రూపాయలు హాఫ్ కంటే ఎక్కువ బడ్జెట్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నుండి మూసీ నదికే కేటాయిస్తుందా? ఇది ఏ తెలివికి సంబంధించిన ప్రశ్న? ఇది మంత్రిగా పనిచేసినటువంటి 5-10 సంవత్సరాలు పనిచేస్తే ఒక ఎస్టిమేషన్ ప్రకారంగా వాస్తవంగా చెప్పాలంటే Musi river rejuvenation plan cost 58,000 రూపాయలు, 58,000 కోట్ల రూపాయలు. ఇది ఈ 58,000 కోట్ల రూపాయలకు దీని టైం లైన్, ఇది టైం బాండ్ ప్రకారంగా సంవత్సరానికి ఎంత రిలీజ్ చేస్తారు, ఏ ఏ గ్రాంట్లో తోటి కలుపుతారు అనేటువంటిది ఎస్టిమేషన్ దశలోనే ఉన్నప్పుడు దీన్ని అవినీతి అని ఎలా చెప్పగలరు? దీనికి KTRే జవాబు చెప్పవలసి వస్తున్నది. ఎందుకనంటే ఒక పనికి ఎస్టిమేట్స్ తయారు చేస్తారు ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు, దానికి ఎస్టిమేట్స్ తయారు చేసి ఒక అంచనా ప్రకారంగా బడ్జెట్ పెడతారు. కానీ అప్పటికే ఎంత రిలీజ్ చేసినారు అనే విషయానికి వస్తే మూసీకి ఇప్పటికీ ఒక 1000 కోట్లు మాత్రమే రిలీజ్ చేసినట్టుగా వార్తలు వచ్చినవి. ఆ వార్తల ఆధారంగానే చెప్తున్నాం, కానీ రిలీజ్ అయినాయా కావా అనే సంగతి అయితే తెలియదు. ఆ రిలీజ్ చేసినటువంటిది ఆర్థిక శాఖ కూడా భట్టి విక్రమార్క కాబట్టి ఆ 1000 ఈ 1,50,000 కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు అయినవి, అవినీతి ఎక్కడ జరిగింది? ఇది నోట్ల కట్టలు పంచడానికి అంటే ఇది నోరు ఉంది కాబట్టి మాట్లాడమా KTRకు? KTR అసలు సొయ్యలో ఉండి మాట్లాడాల్సినటువంటి అంశమేనా ఇది? ఈ 1.5 లక్షల కోట్ల రూపాయల ఖర్చు ఎక్కడ ఉన్నది మరి చూపెట్టాల్సి వస్తుంది. ఎక్కడ చూపెడతారు? దీనికి ఇంకొక మంచి ప్రశ్న వేశారు. ఈ మంచి ప్రశ్న ఏంటంటే నమో గంగే ప్రాజెక్టు దేశవ్యాప్తంగా government of India Modi government 2014లో చేపట్టినటువంటి నమో గంగేకి ఇప్పటి వరకు అయినటువంటి ఖర్చు 33,000 కోట్ల రూపాయలు అయితే కంప్లీట్ గా ఇది అవినీతిమయమయ్యింది. కనీసంగా దీనికి ఖర్చు చేసినట్లుగా చూపెడుతున్నారే కానీ కంప్లీట్ గా ఇది మిస్యూజ్ అయింది అని నేషనల్ లెవెల్లో పత్రికలు అన్నీ కూడా ఇప్పటికీ ఘోషించి ఘోషించి ఊరుకున్నవే తప్ప ఏ ఒక్క కుంభకోణం మీద కూడా KTR ఇంతవరకు మాట్లాడలేదు కేంద్ర ప్రభుత్వంలో మూడవసారి మోడీ వచ్చిన తర్వాత. కానీ అంతకు ముందు కానీ గత 10 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వంలో నడిపించినటువంటి వాళ్లే కేంద్రంలో జరుగుతున్నటువంటి అవినీతి మీద, మోడీ ప్రభుత్వం యొక్క అవినీతి మీద మాట్లాడేటువంటి ధైర్యం లేనప్పుడు ఇప్పుడు ఈ నమో గంగే ప్రాజెక్టులో ఉన్నటువంటి ఎన్ని ప్రాజెక్ట్ దీంట్లో ప్రాజెక్ట్స్ ఉన్నాయంటే ప్రాజెక్టులన్నీ కూడా కలుపుకుంటే కొన్ని వందల, 500 పైన. ఇందుకు సంబంధించి 500 కంటే 280 ప్రాజెక్టులకు 16,461 కోట్ల రూపాయలు ఖర్చు. కానీ టోటల్గా 457 కోట్ల, 457 ప్రాజెక్ట్స్, చిన్న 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 ప్రాజెక్ట్స్ కలిపితే ఈ డబ్బు అవుతుంది నమో గంగే ప్రాజెక్టు. ఈ నమో గంగే ప్రాజెక్టుకే ఇంత బాగా అయ్యింది ఖర్చు. ఈ మూసికి 1,50,000 కోట్ల రూపాయల ఖర్చు ఏంటిది అని అనుకున్నప్పుడు ఇక్కడ రిలీజ్ అయినటువంటి గ్రాంట్ 1,000 కోట్లు మాత్రమే. ఆ 1000 కోట్లు కూడా రిలీజ్ అయినా కావా అనే సంగతి ఆ డిపార్ట్మెంట్కే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ డబ్బు రిలీజ్ కాలేదు, వర్క్ డన్ కాలేదు, చేయలేదు, ఇనిషియల్ స్టేజ్లోనే ఉన్నప్పుడు దీని మీద 1,00,000 కోట్లు ఖర్చు ఎట్లా అని చెప్పగలుగుతారు KTR? మరి రెండవ అంశం ఇటే కనుక తిరిగి చూస్తే నమో గంగే ప్రాజెక్టుకు ఒకసారి పోయి చూసి అందులో కూడా ఖర్చు చేసినటువంటి వాళ్ళు, అందులో కూడా కాంట్రాక్టర్లు ఎన్ని డబ్బులు రిలీజ్ చేసుకొని ఎంత వర్క్ చేశారనే దాని మీద కానీ, టిఆర్ఎస్లో ఉన్నటువంటి మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు కానీ, ప్రస్తుతము ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఏ పని పాట లేకుండా ట్వీట్లు చేసేటువంటి వాళ్ళు కానీ పోయి నమో గంగే యొక్క ప్రాజెక్టును 2500 కిలోమీటర్ల పొడుగుతా ఉన్నటువంటి ప్రాజెక్టును పరిశీలించి దాని మీద కనుక వస్తే రిపోర్ట్ తోటి అప్పుడు మీరు బీజేపీ ప్రభుత్వం తోటి 10 సంవత్సరాలు అంట కాగినప్పుడు మీకు ఎంత అంటుకున్నది, మీరు ఏ భాష మాట్లాడుతున్నారు, ఏ లెక్కలు మాట్లాడుతున్నారు అనేటువంటి విషయము కూడా భారతదేశ ప్రజలకు అర్థమవుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఈ నమో గంగే ప్రాజెక్ట్ మిస్యూజ్ అయింది, కంప్లీట్గా ఎక్కడ కూడా పని చేయలేదు అనేటువంటి మాట ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్తో సహా కలిపి దాన్ని వివిధ రూపాల్లో, వివిధ తేదీల్లో, అనేక సందర్భాల్లో చెప్పినట్లుగా వార్తలు వార్తాపత్రికలో ఉన్నవి, న్యూస్ ఛానల్స్లో కూడా ఉన్నవి. వాటిని కాస్త ఓపికగా కూర్చొని చదువు పట్ల దృష్టి పెట్టి ఈ ట్వీట్లు రాసుడు బంద్ పెట్టి, ట్వీట్లు కొట్టుడు బంద్ పెట్టి, పబ్లిక్ను ఎంటర్టైన్ చేసుడు ఒక జోకరుగా తయారవడం కంటే ఈ నమో గంగా ప్రాజెక్టును చదివి దానికి సంబంధించినటువంటి ఫైండింగ్స్ను తీసుకుని వస్తే దేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ బీఆర్ఎస్ పార్టీకి మంచి పేరే వస్తుంది. కానీ పని పాట లేకుండా పని చేసేటువంటి వాళ్ళ వెంటపడి వాళ్ళను అబాసు పాలు చేసి ఆడవాళ్లను మంత్రులను కూడా చూడకుండా జోకులు చేసుకుంటా వాళ్ళను ఇబ్బంది చేస్తే ఒక రోడ్డు సైడ్లు పనిచేసేటువంటి వాళ్ళకి ఉన్న ఒక మంత్రిగా పనిచేసినటువంటి టిఆర్ఎస్ నాయకులకు ఏమీ తేడా ఉండదని చెప్పి తెలియజేస్తున్నాము. తెలియజేసుకుంటూ నమో గంగే ప్రాజెక్టు మీద టిఆర్ఎస్ ప్రభుత్వ టిఆర్ఎస్లో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ నాయకులు కూడా నమో గంగే ప్రాజెక్టు వివరాలను తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు పెడితే బాగుంటుందని చెప్పి కూడా మేము కోరుతూ సెలవు.